Welcome to channel. బుధాదిత్య రాజయోగంతో ఈ రాశుల వారికి అద్భుతమైన యోగాలు రాబోతూ ఉన్నాయి. జ్యోతిష శాస్త్రంలో గ్రహాలు నిర్దిష్ట సమయం తర్వాత రాశులను, నక్షత్రాలను మారుస్తూ ఉంటాయి. సూర్యుడు, బుధుడు సెప్టెంబర్ 17వ తేదీన కన్యరాశిలో సంయోగం చెందాయి. సెప్టెంబర్ 15వ తేదీ ఉదయం 10:58 బుధుడు కన్యరాశిలో ప్రవేశించాడు. ఆ తర్వాత సెప్టెంబర్ 17వ తేదీన తెల్లవారుజామున 1:38 సూర్యుడు కన్యరాశిలోనికి మారాడు. బుధాదిత్య రాజయోగం కన్యరాశిలో బుధ సూర్యుల సంయోగం జరుగుతుంది. ఈ కలయిక జ్యోతిష్యపరంగా విశేషమైన ప్రాధాన్యత కలిగి ఉంది. బుధ సూర్యుల సంయోగంతో బుధాదిత్య యోగం ఏర్పడింది. అప్పటికే ఈ రాజయోగం కారణంగా అదృష్టం పట్టబోతున్న రాశుల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సింహరాశి వారు కన్యరాశిలో ఏర్పడే బుధాదిత్య రాజయోగ సింహరాశి జాతకులకు సానుకూల ఫలితాలు ఇస్తుంది. సమయంలో వీరి కుటుంబ సమస్యలు సులభంగా పరిష్కారం అవుతాయి. ఆదాయం కూడా బాగా పెరుగుతుంది. ఉద్యోగాలు చేసే వారికి పదోన్నతి లభిస్తాయి. ఇంక్రిమెంట్లు అందుకుంటారు. జీవిత భాగస్వామితో మంచి సమయం గడుపుతారు. పాత సమస్యలను సమర్థవంతంగా పరిష్కరించుకుంటారు. ఈ సమయంలో పెద్దగా ఆరోగ్య సమస్యలు ఉండవు. సింహరాశి జాతకులకు వివిధ కార్యక్రమాల్లో కూడా పాల్గొంటారు. కన్యరాశి వారికి ఏర్పడే యొక్క బుధ సూర్యుల సంయోగం వల్ల బుధాదిత్య రాజయోగము కన్యరాశి వారికి శుభప్రదంగా ఉంటుంది. ఉద్యోగాలు చేసే వారికి కార్యాలయంలో మంచి పురోగతి లభిస్తుంది. వృత్తిపరమైన ప్రణాళికలు విజయవంతమవుతాయి. జీవిత భాగస్వామితో కలిసి విదేశీయానం చేసే అవకాశం ఉంది. ఈ యొక్క సమయంలో మంచి ప్రాజెక్టులు సక్సెస్ అవుతాయి. పరీక్షల్లో మంచి గుర్తింపు వస్తుంది. కన్యరాశి వారికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. ఈ యొక్క బుధాదిత్య యోగము ఉద్యోగాలు చేసేవారికి కార్యాలయం మంచి గుర్తింపు వస్తుంది. వృత్తిపరమైనటువంటి ప్రణాళికలు విజయవంతం అవుతాయి. జీవిత భాగస్వామితో కలిసి విదేశీయానం చేస్తారు. ఈ యొక్క సమయంలో ఇచ్చిన ప్రాజెక్టులు సక్సెస్ అవుతాయి. పరీక్షల్లో అద్భుతమైన విజయాలు సాధిస్తారు. కుటుంబం సంతోషంగా ఉంటుంది. సమయం అధికంగా ధనలాభాలు వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. వృశ్చిక రాశి వారు కన్యరాశిలో బుధ సూర్య సంయోగం వృశ్చిక రాశి వారి సానుకూల ఫలితాలు ఇస్తుంది. సమయంలో పెట్టిన పెట్టుబడులు అద్భుతమైన ఫలితాలు ఇస్తాయి. కొత్త ఉద్యోగం కోసం చూస్తున్న వారు విజయం లభిస్తుంది. వ్యాపారంలో లాభాలు వస్తాయి. ఈ యొక్క రాశి వారు సమయంలో వేగంగా కుటుంబ సమస్యలు పరిష్కరించుకుంటారు. కుటుంబంలో శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. జీవిత భాగస్వామితో ఉన్న సమస్యలు తొలగిపోతాయి. భార్యతో కూడా మంచి సమయాన్ని గడుపుతారు. కుంభరాశి వారికి కన్యా రాశిలో బుధ సూర్య గ్రహాల సంయోగం కుంభరాశి వారికి మంచి ఫలితాలు ఇస్తుంది. వీరి జీవితం నుంచి వివిధ సమస్యలు పరిష్కారం అవుతాయి. అనువైన సమయము. బుధాదిత్య రాజయోగ వీరికి అదృష్టాన్ని ఆకస్మిక ధనలాభాలు ఇస్తుంది. కుంభరాశి వారి పని జీవితంలో పురోగతి ఉంటుంది. ఏ పని చేసినా వీరికి సానుకూల ఫలితాలు వస్తాయి. తక్కువ సమయంలో ఎక్కువ ధనలాభాలు వస్తాయి. జీవిత భాగస్వామితో విహారయాత్రలకు వెళ్ళే అవకాశాలు కూడా ఉన్నాయి. వీడియోస్ లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.